So hi guys, welcome back to mind mapping lectures. Today మన టాపిక్ వచ్చేసి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ మనం ఎగ్జామ్ ఓరియంటెడ్గా చూసుకుంటే union budget ప్రకారం అసలు ఈ బడ్జెట్ ఏ దినం జరిగింది అండ్ ఇది ఎవరి ద్వారా ఆమోదించబడింది, ఈ టైంలో మనం ఎవరు అండర్ గవర్నమెంట్లో ఉన్నామో ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనం చూస్తే బడ్జెట్ను ప్రవేశపెట్టినది నిర్మలా సీతారామన్ గారు అండ్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన రెండో ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. మొదట మహిళా ఆర్థిక మంత్రి ఇందిరాగాంధీ గారు. బడ్జెట్ను ప్రవేశపెట్టిన తేదీ ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. అండ్ మనం నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మొత్తం మొత్తం బడ్జెట్ని చూస్తే నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. అందులో రాబడి వ్యయం, రాబడిలో చూసుకుంటే రెవెన్యూ రాబడి, మూలధన రాబడి. రెవెన్యూ రాబడిలో ముప్పై ఒక లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు, మూలధన రాబడిలో పదహారు లక్షల తొంభై ఒక వేల మూడు వందల పన్నెండు కోట్లు. వీటిని ఇంకా ఐదు శాఖలుగా డివైడ్ చేశారు. అండ్ అండ్ అది మీరు మ్యాప్లో చూడొచ్చు. ఇక్కడ వ్యయంలో చూసుకుంటే రెవెన్యూ వ్యయం అండ్ మూలధన వ్యయం. రెవెన్యూ వ్యయంలో ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒకటి కోట్లు, మూలధన వ్యయంలో పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. అండ్ ఇది ఈ ఇక్కడ మనం చూసేది ఈ పాయింట్ మాత్రం మనకి ఇంపార్టెంట్. ఇది వ్యాయంలో మూలధన వ్యయంలో జీడిపి మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇది మనకు డైరెక్ట్గా బిట్ ఇచ్చేస్తారు. సో ఇది మనం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్, అంటే ఇక్కడ ఏ శాఖకి మొత్తం బడ్జెట్లో ఏ శాఖకి ఎంత కేటాయింపులు చేశారనేది మనం ఇక్కడ చూడాలి. అందులో ఫస్ట్ వచ్చేసరికి వడ్డీ చెల్లింపులు, అది దానికి పదకొండు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్లు అనేది దానికి ఇచ్చారు. ఇక్కడ మనం ఎగ్జామ్ ఓరియంటెడ్గా చూసుకోవాల్సింది మొదటి ప్లేస్లో ఉన్నది కాకుండా ఒకటి రెండు మూడు స్థానాల్లో ఉన్నది మనం ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. అందులో మొదటి ఇంట్రెస్ట్, రెండోది ట్రాన్స్పోర్టు, మూడోది డిఫెన్స్. ఈ మూడు అనేది ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అడుగుతున్న ప్రకారం అయితే మొదటి మూడు స్థానాలు ఇచ్చేసి వాటిని ఒకటి స్థానం ఏది, రెండో స్థానం ఏది, మూడో స్థానం ఏది అని అది ఒక బిట్టుగా వేస్తున్నాడు. సో మీరు వడ్డీ చెల్లింపులతో పాటు ట్రాన్స్పోర్ట్ అండ్ డిఫెన్స్ కూడా మీరు చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్రెండ్స్ ఇన్ డెఫిషిట్ అంటే లోటు. ఇందులో నాలుగు లోట్లు ఉన్నాయి. రెవెన్యూ లోటు, ప్రభావిత రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు, ప్రాథమిక లోటు. ఇక్కడ మనం మెయిన్ చూడాల్సింది ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఇక్కడ ఎన్ని వేటికి ఎన్ని కోట్లు కేటాయించారని మనం చూడకూడదు.
ఎన్ ఏ లోటుకి ఎంత పర్సంటేజ్ ఉన్నది అనేది ఇంపార్టెంట్. అదే మనకి బిట్ రూపంలో ఇస్తారు. ఇక్కడ మనం చూస్తే రెవెన్యూ లోటు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అనేది ఉంది. ఇక్కడ బిట్ ఎలాగిస్తాడంటే రెవెన్యూ లోటు అని క్వశ్చన్ ఇచ్చి ఒకటి పాయింట్ ఆరు, ఒకటి పాయింట్ ఏడు, ఒకటి పాయింట్ ఎనిమిది, ఒకటి పాయింట్ తొమ్మిది ఆ విధంగా ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కోట్లు అనేది మాత్రం ఎక్కడ మెన్షన్ చేయరు. ఈ శాతం మాత్రం మనం ప్రతి ఒక్క లోటులో మనం చూసుకోవాలి. అండ్ ఇది ఇంపార్టెంట్ అండి. ఆర్థిక లోటు ఇప్పుడు ఈ సంవత్సరం మనకున్న బడ్జెట్ ప్రకారం జీడిపిలో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. ఇక్కడ మనం చూడాల్సింది వచ్చే ఏడాదిలో ద్రవ్య లోటు నాలుగు పాయింట్ ఐదు శాతానికి చేరుకోవాలనేది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ మీకు ఎలా క్వశ్చన్ అడుగుతారంటే ఈ విధంగానైనా మీకు ఇక్కడ అడగచ్చు, ఎంత శాతం ఉందని అడగచ్చు, అండ్ వీరు ఎంత లక్ష్యం పెట్టుకున్నారు అనేది కూడా మనకి ఇక్కడ అడగచ్చు. ఇది ఈ యొక్క బడ్జెట్ ఇక్కడ అనేది మీకు ఇక్కడ చార్ట్ అనేది మీకు సింపుల్గా ఇస్తున్నాము. అండ్ సబ్జెక్ట్ అనేది ఎక్కువ ఉండి మీకు చదవడానికి సింపుల్గా ఉండేలాగా. అండ్ ఈ ఈ చార్ట్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, టెలిగ్రామ్లోని, ఫేస్బుక్లోని, ఇన్స్టాగ్రామ్లోని మా పేజ్ ఉంటుంది. మీరు అది ఫాలో అయితే మీకు ఇక్కడ ఉండి ఇక్కడ కనిపించే పిక్చర్స్ అండ్ ఇలాంటి మ్యాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికోసం ఇంకా ఎక్కువ స్టఫ్ అనేది మీకు ముందు ఇవ్వడం జరుగుతుంది. And thank you.